ఆసియా కప్లో హై వోల్టేజ్ మ్యాచ్కు సర్వం సిద్ధమైంది. ఫైనల్ ఫైట్లో భారత్ పాకిస్తాన్ తలపడనున్నాయి. ఈ టోర్నీలో దాయాదులు తలపడిన రెండుసార్లు భారత్ తిరుగులేని ఆధిపత్యం చలాయించి విజయ దుందుభి మోగించింది. దీంతో ఫైనల్లో భారత్ రెట్టించిన ఉత్సాహంతో బరిలోకి దిగుతోంది. ఇక ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే ఈ భారత్ పాకిస్తాన్ పోరుపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున క్రికెట్ కోచ్ కిరణ్తో ముఖాముఖి ద్వారా అందిస్తారు.
ఆసియా కప్లో ఈరోజు ఉత్కంఠ పోరు కొనసాగనుంది. ఇండియా పాకిస్తాన్ మధ్య నలభై ఒక్క ఏళ్ల తర్వాత ఆసియా కప్ చరిత్రలోనే మొదటిసారి ఫైనల్లో తలపడనున్నాయి. సో ఈరోజు మ్యాచ్ కోసం దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికైంది. సో ఈ మ్యాచ్లో ఇరు జట్లు కూడా ఇప్పుడు ఆల్రెడీ భారత్ వరుసగా రెండు మ్యాచ్లు పాకిస్తాన్ పై నెగ్గింది. కానీ పాకిస్తాన్ రెండు మ్యాచ్లు మనం ఓడించడం జరిగింది. కానీ ఈ మ్యాచ్లో మేము గెలిచి తీరుతామని ఒకవైపు ఇరు జట్లు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాయి. దీంట్లో చాలా ఈ కేవలం ఈ మ్యాచ్ గురించే కాకుండా చాలా విషయాలపై ఈ ప్లేయర్లపై ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. సో ఈరోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది, సో ఇండి ఏ విధంగా ఈ స్ట్రాటజీ ఉండాలనే విషయాలు మరిన్ని మనతో మాట్లాడడానికి కోచ్ అండ్ అనలిస్ట్ కిరణ్ గారు మనతో పాటు ఉన్నారు. Sir hi sir.
Hi hi Nagarjuna, నాకు good evening, good afternoon.
Sir sir ఈరోజు స్ట్రాటజీ ఏంటి సార్ ఫైనల్లో?
జనరల్ కంటే రాజు ఒక్కటి మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడే మీరు చెప్పారు రెండుసార్లు గెలిచాము, పాకిస్తాన్ రెండుసార్లు ఓడిపోయిందని. ఫస్ట్ బేసిక్ థింగ్ ఏంటంటే సైకలాజికల్ అడ్వాంటేజ్ మనకి ఇండియాకు ఉంటుంది, ఎందుకంటే రెండుసార్లు గెలిచాము కాబట్టి. అట్లని చెప్పి పాకిస్తాన్ ఈజీ తీసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే మీకు గమనించుంటే టూ థౌసండ్ సెవెంటీన్ ఛాంపియన్స్ ట్రాఫీలో మనము లీగ్ స్టేజ్లో పాకిస్తాన్ కొట్టాము, బట్ ఫైనల్లో చిత్తుగా కొట్టాము. కానీ ఫైనల్లో ఏం చేసింది పాకిస్తాన్, మనం ఓడగొట్టింది.
Yes yes
కానీ అప్పుడు టూ థౌసండ్ సెవెంటీన్ వేరు, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వేరు.
yes
so psychological advantage మనకు ఉంటుంది. రెండోది ఏంటంటే మనం first six to ten overs కనుక మనం టైటన్ చేస్తే ఆటోమేటిక్గా మన మ్యాచ్ మన కంట్రోల్ వస్తుంది. అంటే అక్యురేట్ బౌలింగ్ చేసుడు, లెంత్ పర్ఫెక్ట్ చేయడము అవుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మీరు గమనించుంటే పాత మ్యాచ్లు మనం అన్ని అన్డిఫిటెడ్ ఉన్నాం మనము.
yes yes
కాకపోతే ఏంటంటే మనం ఫీల్డింగ్ అనేది కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా ఈజీగా గెలుస్తాం.
okay
so ఆటోమేటిక్గా ఈ లెవెల్ ఎలా ఉంటుంది నాగార్జున అంటే ప్రొఫెషనల్ క్రికెట్ ఆడారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ ఆ లెవెల్ ఉన్నారు కాబట్టి they might have done under lights catching practice చేసి ప్రిపేర్ అయి ఉంటారు already.
okay yes yes
So it's only confidence thing. అంటే ఈరోజు ప్రిపేర్ అయ్యి గెలుస్తారనే నా పూర్తి నమ్మకం, ఒక భారతీయుని కూడా నా ఆశ అదే.
okay okay sir already Dubai పిచ్లకు సంబంధించి టాస్ గెలిస్తే మొదట ఎవరు గెలిచినా ఫీల్డింగ్ తీసుకుంటారనేది ఒకటి రెగ్యులర్గా పిచ్ ప్రభావాన్ని బట్టి.
యా
సో ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ మ్యాచ్తో పాకిస్తాన్తో మనం ఫస్ట్ మ్యాచ్ ఆడిన తర్వాత అక్కడ ఇప్పుడు ఆల్రెడీ ఆటం కొనసాగుతున్నారు, టెంపరేచర్స్ కొంచెం తగ్గుతూ వచ్చాయి.
యా
సో ఇప్పుడు పిచ్ కండిషన్స్ బట్టి ఒకవేళ కనుక మనం టాస్ గెలిస్తే ముందుగా ఏది తీసుకోవాలి?
అంటే జనరల్గా ఏంటంటే కొద్దిగా పిచ్ స్లోగా ఉన్నది అనిపిస్తుందండి. కానీ మీరు గమనించుంటే అన్ని మ్యాచెస్ కూడా దుబాయ్లో అయినా అన్ని హై స్కోరింగ్ మ్యాచెస్ ఉన్నాయి. అంటే almost one eighty to two hundred దాకా ఉన్నది. ప్లస్ మన మన స్కోర్ టూ not two కూడా మన హై స్కోరింగ్ మ్యాచ్ ఉంది. కాకపోతే ఆ team strategy, team think like Gautam Gambhir గారు కానీ మార్కెల్ గారు కానీ మన ప్లాన్ చేసి ఆ పిచ్ ప్రాబ్లం ఈ రోజు ఎలా ఉంటుందో దాన్ని బట్టి they will take a call.
Okay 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 sir ఇప్పుడు మనకి అంటే ఆల్రెడీ మన Opening పేరు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వైపు నుంచి అభిషేక్ శర్మ షాట్స్ కొడుతుంటే Gill ఆచితూచి ఆడుతున్నారు.
Right right right
సో మొదట బ్యాటింగ్ చేస్తే మనం ఎంత స్కోర్ వెళ్ళొచ్చు, ఎంత స్కోర్ టార్గెట్ వాళ్ళకి ఇవ్వాలి?
ఒకటి నా మీరు గమనించిన క్రికెట్లో ఏంటంటే టాప్ బ్యాట్స్మెన్ అన్నట్టు Abhishek Sharma is in form.
Yes yes
Almost మూడు వందల తొమ్మిది రన్లు కొట్టారు. so fifty average rate ఉంది. It is like Abhishek Sharma versus Pakistan లాగా మ్యాచ్ ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు అభిషేక్ శర్మ కనుక ఫైర్ అయ్యి ఆ పార్ట్నర్షిప్ కనుక ప్రొటెక్ట్ చేసుకుంటే మనం ఈజీగా టూ హండ్రెడ్ దాటుతాం. కానీ సపోజ్ పెడితే మన ఇండియాలో మన ప్లాన్ బి, నా నా అనాలిసిస్ ఏంటంటే ఆ టాప్లో టాప్ ఉన్నా కూడా ఒకవేళ టాప్ ఆర్డర్ కనుక ఫెయిల్ అయింది అనుకోండి, మనకు ప్లాన్ బి క్లారిటీ లేదని నాకు చిన్న ఫీలింగ్.
okay okay
so ఎందుకంటే మన మ్యాచ్లో శ్రీలంకతో చూస్తే మనం ఫెయిల్ అయినప్పుడు టాప్ అన్ని వికెట్లు పడిపోవడం చూసాము. సో దీని మీద కూడా మన వాళ్ళు కూర్చొని ఆలోచన చేసిన. సో అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఎవరైతే ఓపెనింగ్ చేస్తారో వాళ్ళు కనుక ప్రొటెక్ట్ చేస్తే ఈజీ అవుతుంది. మీరు అన్న ఎందుకు అనొచ్చు నాకు, ఎందుకంటే కొత్త బ్యాట్స్మెన్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఇది ఉన్న నూట ఇరవై బాల్ మ్యాచ్ వాళ్ళకు కొద్దిగా కష్టంగా ఉంటుంది.
okay
so India తరఫున ఏంటంటే ఏ ఓపెనింగ్ ఏ పార్ట్నర్షిప్ లైక్ ఓపెనర్స్ వచ్చినా వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి. So by chance early wicket పడ్డది, ఇంకో బ్యాట్స్మెన్ వస్తాడు, ఆ పార్ట్నర్షిప్ ప్రొటెక్ట్ చేస్తే ఏంటంటే మనం ఈజీగా టూ హండ్రెడ్ దాటితే సైకలాజికల్ అడ్వాంటేజ్ ఉంటుంది, మనం తప్పనిసరిగా మ్యాచ్కి వెళ్తాం. So protecting partnership is more important than anything else.
okay sir, team జట్టు మొదటి నుంచి కూడా మనం అన్బీట్గా ఉన్నాము. సో ఇప్పుడు టీం అదే టీం కొనసాగే అవకాశం ఉందా?
Yeah
ఎందుకంటే లాస్ట్ లాస్ట్ మ్యాచ్లో అర్షదీప్ సింగ్ని ఆడించడం అద్భుతంగా బౌలింగ్ చేశాడు, సూపర్ ఓవర్లో కూడా చాలా బాగా బౌలింగ్ చేశాడు.
yes
so ఏమైనా టీం చేంజెస్ ఉండే అవకాశం ఉందా?
అంటే జనరల్గా ఒక లెవెల్ ఎలా ఉంటుందంటే నాగార్జున గారు, ఒక గెలిచిన జట్టు మార్చే అవకాశం చాలా రేర్. అంటే there is like Hardik Pandya ఉంది, there is hamstring concern, అట్లాంటప్పుడే change చేస్తాం, లేకపోతే అదే లెవెన్ తోటి వెళ్తుంటాము. ఇంకోటి ఏంటంటే నాగార్జున మీకు మైండ్లో పెట్టాల్సిందంటే నాకు నాకున్న కన్సర్న్ ఏంటంటే అభిషేక్ శర్మ కొట్టినప్పుడు కొద్దిగా క్రాంప్స్ ఇష్యూ అవుతుంది, అది కూడా నాకు చిన్న కన్సర్న్ లాగా అనిపించింది, ఇంజరీ టైప్ కన్సర్న్ లాగా అనిపించింది. So if these things can be address, నా తెలిసి టీం అయితే చేంజ్ అయిపోవచ్చు, అలానే కంటిన్యూ అవుతుండొచ్చు, విన్నింగ్ కాంబినేషన్ ఉంటుంది. సో గెలుస్తారని నా ఆశాభావం కూడా.
సార్ ఇంకోటి బ్యాటింగ్ ఆర్డర్లో కూడా చూస్తే కనుక మనకి బ్యాటింగ్ ఆర్డర్ తరచూ చేంజ్ చేస్తూ వస్తున్నారు. సో లాస్ట్ మ్యాచ్లో చూసినప్పుడు సో ఈ బ్యాటింగ్ ఆర్డర్ యాక్చువల్గా మనకి సేమ్ యాజ్ యూజువల్గా అదే ప్యాటర్న్ మంచిగా ఉందా?
యా
సో సంజు శాంసన్ విషయంలో కొంత అతన్ని ముందు ఆడిస్తే ఫామ్లో ఉన్నాడు కాబట్టి బాగా ఆడతారనే ఒక ఒపీనియన్ కూడా ఉంది.
అంటే ఒపీనియన్స్ చూడు నాగార్జున, మన ఒపీనియన్స్ వేరు, ఆడేటప్పుడు ఒపీనియన్ వేరు. మీరు సంజు శాంసన్ మన పర్ఫామ్ చేసినప్పుడు ముప్పై తొమ్మిది రన్లు కొట్టాడు, మిడిల్ ఆర్డర్ యాంకర్ చేశాడు.
ఎస్
నాకేమనిపించింది అంటే, నాకు పర్సనల్ అనేది ఏమనిపించింది అంటే అతని రోల్ ఇంకా క్లియర్గా డిఫైన్ చేయలేదు, అంటే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ మిడిల్ ఆర్డర్ అన్నది.
Okay
But he perform very well for his thirty nine runs and all. మనము బయట నుంచి ఎన్నో చెప్పొచ్చు నాగార్జున గారు, మన జనరల్గా యాజ్ మీరు స్పోర్ట్స్గా, నేను స్పోర్ట్స్ మ్యాన్గా ఆడేటప్పుడు అక్కడ డిఫరెంట్గా ఉంటుంది థింక్ ట్యాంక్. ప్లస్ మీరు అన్నట్టు పాత జట్లప్పుడు they relaxing as ఇక్కడ ఆల్రెడీ మనం ఫైనల్కి వచ్చాం కాబట్టి మనం కింద ఎక్స్పెరిమెంట్ చేయాలి.
ఓకే
ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడే వాళ్ళకు మ్యాచ్ టైం ఇస్తేనే వాళ్ళు ఈ ఫైనల్కి రెడీ ఉంటారు. ఇంకోటి ఏదైనా నాగార్జున గారు, end of the day team management ఎలా ఉంటుందంటే ఎన్ని ఒక మ్యాచ్ ఒక వంతు, ఇప్పుడు ఒక మ్యాచ్ అనేది ఇంపార్టెంట్, ఇది ఫైనల్. సో ఏం చేస్తారంటే ఆ- ఆ లెవెల్లో ఈ టైంలో ఈ రోజు మ్యాచ్కు పీక్ అవుతారు అన్నట్టు. ఎన్ని పర్ఫార్మెన్స్ పెట్టుకొని ఈ రోజు పీక్ అయ్యి ఈ రోజు పర్ఫార్మ్ చేసినాడు హీరో. సో ఆ టీంని కూడా అలా తయారు చేసి పీక్ చేసేటప్పుడు ఇది అన్నట్టు. So today is D day again. So ఈ రోజు ఎవరు పర్ఫార్మ్ చేస్తారు కాబట్టి వాళ్ళని పెడతాం. మన థింక్ ట్యాంక్ is different, మన వాళ్ళ ఆలోచన మాత్రం కరెక్ట్ ఉంటుంది. So they go according their this thing, but they done very good job అండి. ఎందుకంటే సంజయ్ మన థర్టీ నైన్ రన్స్ కొట్టడము, మిగతా వాళ్ళు పర్ఫార్మ్ చేయడము, అందరికీ మ్యాచ్ టైం దొరికింది.
Yes
లేకపోతే ఏమైంది, ముందర మ్యాచ్లో ఉండి అభిషేక్ శర్మ కొట్టడం, మిగతా ఛాన్స్ దొరకకపోతుంది. ఓన్లీ లాస్ట్ మ్యాచే మనం స్ట్రెంత్ టెస్ట్ చేసాము. సో అక్కడే నాకు కొద్దిగా అది ఒక చిన్న కన్సర్న్ అంతే.
ఓకే సరే, పాకిస్తాన్ పేస్ అటాక్ కూడా అంటే అంత భారత్ మీద అంత ప్రభావం చూపినట్టుగా అనిపించట్లేదు. ఎందుకంటే లెఫ్ట్ ఆర్మ్ బౌలింగ్ షాహీన్ షా అఫ్రిదిని అభిషేక్ శర్మ బాగా ఆడుతున్నాడు, బాగా అటాక్ చేస్తున్నాడు.
Yeah yeah
so దాంతోపాటు అంటే స్పిన్ విషయంలో పాకిస్తాన్ స్పిన్ అటాక్ అంటే ఎదుర్కొనే విషయంలోనే కొంచెం తడబడుతున్నట్టుగా అనిపిస్తుంది.
true true Nawaz fail అయ్యాడు, వాళ్ళు ఫెయిల్ అయ్యారు.
so already ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి స్పిన్నర్స్ ఎవరు, వాళ్ళని ఎదురుగా ఎదుర్కోవాలి?
ఒకటండి, మీరు ఇన్ని మ్యాచ్లు చూశారు కాబట్టి it was Abhishek Sharma versus Shaheen Shah Afridi.
Yes.
But మీరు గమనించుంటే Shaheen Shah Afridi is an aggressive bowler, Haris Rauf is an aggressive bowler. ఏమో ఈరోజు మ్యాచ్ క్లిక్ కావచ్చేమో.
okay
so అట్లని చెప్పి Abhishek Sharma is on constant form and all. కానీ మీరు గమనించిన వాళ్ళ బ్యాట్స్మెన్లో ఓన్లీ ఫర్హాన్ ఒకరే హీజ్ షోయింగ్ ప్రామిస్. మీరు అయూబ్ కానీ, సల్మాన్ ఆగా కానీ, నవాజ్ కానీ మన స్పిన్నర్స్ తట్టుకోలేకపోతున్నారు. అంటే మన మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని తట్టుకోలేకపోతున్నారు. Plus at the same Kuldeep Yadav ఉన్నాడు, అతను పదమూడు వికెట్లు వచ్చాయి. So he's in form bowler. So they are not able to play our bowlers.
yes
But our batsmens మీరు గమనించుంటే మన దగ్గర ఉన్న పదకొండు మందిలో నాగార్జున గారు పది మంది మ్యాచ్ విన్నర్స్ ఉన్నారు.
yes yes
కానీ మీరు అదే పాకిస్తాన్ చూస్తే వాళ్ళ బ్యాటింగ్ లైన్ ఫ్రెజైల్ ఉంది. ఫ్రెజైల్ అంటే ఎప్పుడు క్లిక్ అవుతారు, ఎప్పుడు ఫెయిల్ అవుతారు వాళ్ళకే తెలియదు.
okay yes
but the same time వాళ్ళు ఏంటంటే ఒక- వాళ్ళకు రెప్యుటేషన్ ఉంది, they can rise from the ashes and do it.
yes yes yes
So ఈ రోజు ఈ మ్యాచ్ ప్రకారము ఎవరు పర్ఫార్మెన్స్ వాళ్ళు. ఇంకోటి మీరు ప్రెషర్ అని మాట్లాడుతుంటారు కదా, నాకు ఇంకా బాగా గుర్తుంది, సచిన్ టెండూల్కర్ ఒకసారి అప్పుడు అన్నాడు వరల్డ్ కప్ టూ థౌసండ్ ఏమన్నాడంటే ట్వెల్వ్ థర్టీన్ డేస్ నిద్రపోలేదట.
yes
ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కాల్స్ కానీ హోటల్లో కానీ పబ్లిక్ కానీ గెలవాలి గెలవాలి ఒక మ్యాచ్ గెలవాలి అని ఉన్నప్పుడు నిద్ర ఉండదు అన్నట్టు. సో ప్రెషర్ అనేది వాళ్ళు హ్యాండిల్ చేసుకుంటారు ఆ లెవెల్లో. సో ఈ మ్యాచ్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మ్యాచ్ను మ్యాచ్ లా చూడాలి, ఎంజాయ్ చేయాలి అండ్ will definitely win అనేది నా ఫీలింగ్. ప్లస్ మన batsmens all are in form, like nobody is like contribute చేస్తున్నారు కాబట్టి ఇష్యూ లేదు. వాళ్ళు ఫ్రెజైల్ ఉన్నారు. షాహిన్ షా అఫ్రిది గానా హరీష్ రావు కనుక పర్ఫామ్ చేశారు అనుకోండి రోజు, then we'll have some problem while batting అని నా ఇది అన్నట్టు.
ఓకే నిన్న సల్మాన్ అగా కూడా మాట్లాడుతూ ఆయన కూడా మ్యాచ్కి సంబంధించి ఇండియాతో మ్యాచ్ అంటే యాజ్గా ప్రెజర్ ఉంటుంది. సో ఆ ప్రెజర్ని మేము బేస్ చేసుకుని మేము ఆడతాము, ఈ అందులోనూ ఫైనల్ కాబట్టి కొంత ప్రెజర్ ఉంటుందనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది.
యా
సో భారత ప్లేయర్ మీద ఆల్రెడీ ఏం కనిపించలేదు. లాస్ట్ పాకిస్తాన్ మీద ఆడినప్పుడు చాలా ఫ్రీగా ఆడేశారు.
యా
సో ఈ ఫైనల్ మ్యాచ్లో కనుక మొదట బ్యాటింగ్ చేస్తే, పాకిస్తాన్ కనుక మొదట బ్యాటింగ్ చేస్తే వాళ్ళని ఎంతలోపు మనం కట్టడి చేయొచ్చు?
నాగార్జున, మీరు ఇప్పుడు మీరు అన్నట్టు ప్రెస్ మీట్లో చెప్పింది ఒక ఫ్రంట్ పెట్టారు ఇట్లా అంటారు కామన్గా ఎవరైనా అంటారు. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్కు నాగార్జున గారు వాళ్ళకి పోయేది ఏం లేదు, అన్ని మ్యాచ్లు ఇండియాతో ఓడిపోయారు, గెలిస్తే వాళ్ళకి గ్రేట్ అచీవ్మెంట్. కానీ మనకు ప్రెషర్ ఏంటంటే మనం ఎట్లా గెలవాలని ఒక అనుకో రెండుసార్లు గెలిచాం కాబట్టి ఒక ప్రెషర్ మన మీద ఉంది.
Yes
ఏదేమైనా నాగార్జున ఆ లెవెల్లో, ఆ టాప్ లెవెల్లో ఏంటంటే they are easy to handle pressure. Second thing మీరేమన్నారు, I mean జనరల్గా I mean if you can improve our fielding and do it will win the match very easily.
yes okay
So ఇంకో మాట ఏదో అన్నారు లాస్ట్ ఏదో అన్న అడిగారు మీరు, ఇంకోటి ఏదో పాయింట్ ఏదో మన ఇప్పుడు సంథింగ్ అబౌట్ పాకిస్తాన్
మొదట మొదట బ్యాటింగ్ చేస్తే వాళ్ళు ఎంతలోపు కట్టడి చేయొచ్చు అనేది.
ఎంత మూవ్ చేస్తారు, if you can restrict around one seventy one eighty it will be cake walk for us.
Okay
But more than one eighty అయితే కొద్దిగా డిఫికల్ట్ అవుతుంది.
ఓకే
అండ్ ఇంకోటి మళ్ళీ మీ సార్ రిటైర్ చేస్తున్న నాగార్జున గారు, ఆ పార్ట్నర్షిప్ ఎవరు పోయినా మనం కాపాడుకోవాలి. మనం ఒకవేళ పాకిస్తాన్లో పార్ట్నర్షిప్ అయితే దాన్ని మనం బ్రేక్ చేయాలి.
ఓకే
మీరు గమనించుంటే ఎన్ని మ్యాచ్లు గమనించున్నా మీరు ఏ మ్యాచ్లు చూసినా ఒక రెండు మూడు పార్ట్నర్షిప్స్ ఉంటాయి.
ఎస్ అంతే అంతే.
సో మనం ఏం చేయాలి, అయ్యేదాన్ని బ్రేక్ చేయాలి, మనదే కాపాడుకోవాలి.
Okay okay
ఇదే ప్రొఫెషనలిజం అంటారు అన్నట్టు. So I don't think will have a issue అన్నట్టు. So one seventy one eighty is what I look at to restrict అన్నట్టు.
ఓకే సో ఈ క్రికెట్ విషయం పక్కన పెడితే ఆల్రెడీ ఇప్పుడు రెండు దేశాల ప్రజలు కూడా ఇప్పుడు పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత match అన్నప్పుడు మొదటి రెండు మ్యాచ్లు అప్పుడు జరిగినప్పుడు కొంత వాళ్ళు కూడా బాయ్కాట్ చేశారు, సీట్లు కూడా ఫీల్ అవ్వలేదు.
Yeah yeah
సో కానీ ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ మాట్లాడినప్పుడు వాళ్ళకి మేము ఇట్లా సెల్యూట్ చేస్తాం, వాళ్ళతో పాటు ఉన్నాం అనే విషయాన్ని చెప్పిన తర్వాత ఒక్కొక్కరుగా టర్న్ అవుతూ వచ్చారు, ఫ్యాన్స్ మారిపోయారు. ఇప్పుడు ఆల్రెడీ ఫైనల్ మ్యాచ్ కోసం సీట్లన్నీ ఫిల్ అయిపోయి ఇరవై ఎనిమిది వేల సీట్లు సోల్డ్ అయిపోయాయి ఆల్రెడీ మొత్తం.
true yeah yeah yeah
so ఇప్పుడు మ్యాచ్ అంటే ఇది ఏ విధంగా ప్రభావితం చూపించవచ్చు? ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే ఇద్దరి టీం కెప్టెన్లకు కూడా హారిస్ రౌఫ్కి ఫైన్ పడింది, సూర్యకుమార్ యాదవ్ కూడా ఐసీసీ ఫైన్ పడింది.
ఇప్పుడు ఫైవ్ థర్టీ ఫైవ్ ఫైన్ పడింది. ట్రైన్
సో ఈ మ్యాచ్లో బయట నుంచి ఎన్ని విధాలుగా దేశం ఈ రెండు మ్యాచ్లు గెలిచిన ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు కాబట్టి సో ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
ఒకటే రిక్వెస్ట్ నాగార్జున గారు, వాళ్ళు యంగ్ ప్లేయర్స్ గేమ్లు ఆడుతారు, వాళ్ళు సోల్జర్స్ కాదు.
Yes yes
They are only young players, ఈక్వల్గా టాలెంటెడ్, వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. అది ఒక గ్రే గ్రౌండ్లో ఒక స్పోర్ట్స్ మ్యాన్గా నేను ఒక దేశానికంటే స్పోర్ట్స్ మ్యాన్గా ఎలా ఉంటుందంటే మ్యాచ్ అయిపోకుండా కంగ్రాట్స్ చెప్తాము, కలిసిపోతే అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ అది.
okay
కానీ మీరేంది అందరూ ఏం చేస్తున్నారు, పహల్గామ్ అటాక్ అని ఇదని చెప్పేసి we are going to different ఒక అరీనా పోతున్నాం. సో ఆటోమేటిక్గా మనం ఫిట్టింగ్గా రిప్లై కూడా వాళ్ళు చేసిన తప్పు, బట్ ఫిట్టింగ్గా రిప్లై ఏమి ఇచ్చాము మనము, గెలిచి చూపించాము. But end of the day this you should understand, పదకొండు మంది పాకిస్తాన్ యంగ్ ప్లేయర్స్, ఇండియా పదకొండు మంది పాకిస్తాన్ ఇండియా ప్లేయర్స్ మ్యాచ్ ఆడుతున్నారు అంతే, ఇరవై ఓవర్లు ఆడుతున్నారు. వాళ్ళు సైనికులు కాదు అని ఒకటి మనం మనం చూసేటోళ్ళం కానీ అని ఒకటి మైండ్లో పెట్టుకొని మ్యాచ్ని మ్యాచ్ లాగా ఎంజాయ్ చేయాలి.
okay okay
గెలిచామా వండర్ఫుల్, ఓడిపోయామా అదొక మ్యాచ్ అనుకొని పోవాలి. అట్లాంటి ఇన్ని ఎన్నో వందల మ్యాచ్లు గెలిచాము.
okay sir, ఫైనల్గా ఇప్పుడు ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాత జరిగేటువంటి ఫైనల్, ఇద్దరి మధ్య fight, final fight అన్నట్టు.
Yeah yeah Asian yeah true true.
So ఈరోజు ఎలాంటి హై వోల్టేజ్ మ్యాచ్, ఫ్యాన్స్కి ఏ విధంగా పండగ ఉండబోతుంది?
Definitely is పండుగ అండి, ఎందుకంటే everybody watch to T Vs glued, everybody watch matches. మా అకాడమీలో మా కోచెస్, మా పిల్లలందరూ కూడా చూస్తుంటారు.
Yes
It's a definitely beautiful match and everybody, అందరూ ఎదురు చూసే మ్యాచ్ కూడా.
okay
there is ఎందుకంటే అది ఫార్టీ వన్ ఇయర్స్ వచ్చింది, ప్లస్ అగేన్స్ట్ పాకిస్తాన్ కాబట్టి hype అట్లానే ఉంటుంది, చేసింది.
yes yes
కానీ ఎండ్ ఆఫ్ the నాకు అలాగే నా రిక్వెస్ట్ అంటే మ్యాచ్ మ్యాచ్లా చూడాలి, ఎంజాయ్ చేయాలి. అంతేగాని మనం ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు ఆడలేదని తిట్టుకోవడము అని చేయకుండా ఒక మ్యాచ్ చూస్తే it's a real professionalism match అని నా ఫీలింగ్ అండి.
thank you so much sir.
Thank you Nagarjuna, so nice of you, thanks a lot.
So అది చెప్తున్నారు. ఒకవేళ కనుక పాకిస్తాన్ మొదట బ్యాటింగ్ చేయాల్సి వస్తే కనుక వాళ్ళకి వన్ ఎయిటీ లోపలే కట్టడి చేయాలి. అండ్ అన్ని విధాలుగా ఇండియన్ టీం చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్తో పోలిస్తే చాలా ఎక్కువ మంది మ్యాచ్ విన్నర్స్ మనతో పాటు ఉన్నారు కాబట్టి ఈ మ్యాచ్ హై వోల్టేజ్ మ్యాచ్ ఫ్యాన్స్కి అద్భుతమైనటువంటి ఈరోజు సన్ సండే చాలా అద్భుతంగా ఉండబోతుంది మ్యాచ్. హై వోల్టేజ్ మ్యాచ్ని చూసి ఎంజాయ్ చేయండి. సో రాజకీయాల విషయాలు, ఇతర పొలిటికల్ ప్రెజర్స్ ఏ విధంగా ప్లేయర్ల మీద ఉండవు అని చెప్పే విషయాన్ని కిరణ్ గారు చెప్తున్నారు. Over to you.